రాష్ట్రంలో రోడ్లు, వంతెనలు వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. శాసనసభలో సభ్యులు అడిగిన ప్రశ్నకు బదులిస్తూ గత ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలతో కనీసం రోడ్లు, వంతెనల మరమ్మతులు కూడా చేయలేదని విమర్శించారు. ఎన్డీబీ కింద వైసీపీ ప్రభుత్వం తీసుకున్న రుణాలు చెల్లించలేదని గుర్తు చేశారు. మూడు వందల యాభై రెండు వంతెనల పునర్నిర్మాణానికి కావలసిన నిధులు, ప్రణాళికలు సిద్ధం చేశామని వివరించారు.
రాష్ట్రంలో వంతెనలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి చాలా మంది కూడా ఆందోళన జరగడం జరుగుతూ ఉంది అధ్యక్ష. తమరు కూడా గతంలో ఆర్అండ్బి మంత్రిగా పనిచేశారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ విధంగా పనిచేశాము, గతంలో మనం చేసినటువంటి పనులు తప్ప ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం అనుచిత వారి యొక్క అనుభవం లేని రాహిత్యంతో రోడ్లన్నీ కూడా గత ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడ మెయింటెనెన్స్ అవి లేకపోవడం వల్ల వంతెనలు ఇవన్నీ కూడా ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు పాట్ హోల్స్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని రాష్ట్రంలో వెయ్యి ముప్పై రెండు కోట్ల రూపాయలతో మొత్తం రాష్ట్రాలను కూడా గుంతలు లేని రాష్ట్రంగా చేయడం జరిగింది అధ్యక్ష. ఎన్డీబీ కింద గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకునే రుణాలు కట్టలేకపోవడం వలన కూడా చాలా మంది కూడా మనకు పదహారు వందల యాభై కోట్లు ఆ యొక్క స్టేట్ గవర్నమెంట్ కింద కట్టవలసిన అమౌంట్ కూడా కట్టలేకపోవడము, దానితో పంతొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలు గిన ఆ రోజు వాళ్ళు గిన చెల్లించింటే ఈ పాటికి మనకు రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ప్రతి సంవత్సరం వేసుకునే వాళ్ళం అధ్యక్ష. నాడు ఆ ప్రభుత్వం చేసిన పాపాలు ఈరోజు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. అయినా మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనల మేరకు ఎక్కడైతే ఈ యొక్క పార్ట్ హోల్సే కాదు, ఈ సింగిల్ లేయర్ వేయాలని చెప్పి కూడా మేమందరం కూడా ఆలోచన చేసి మా గౌరవ సెక్రటరీ గారు కావచ్చు, ఈలు కావచ్చు, అందరం కూడా ప్రణాళికలు తయారు చేసుకుంటా ఉన్నాము. వాటన్నిటిని కూడా తీసుకొని త్వరలోనే ఈ వర్షాకాలం తాగిన తర్వాత మొత్తం వేయడానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తమ ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, దాదాపుగా మూడు వందల యాభై రెండు వంతెనలు పునర్నిర్మాణం కోసం ఈ యొక్క వంతెనలు అన్ని కూడా ఏవైతే ఉన్నాయో పద్నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయల అవసరం ఉంది అధ్యక్ష. వీటిని సిక్స్టీన్త్ ఫైనాన్స్లోనే ఇవ్వాలనేటువంటిది ఆర్థిక శాఖ కూడా తెలియజేయడం జరిగింది. త్వరలోనే ఈ రహదారులన్నిటికీ కూడా ఒక కార్పొరేషన్ కానీ ఏరే విధంగా కానీ ఇంకా బ్యాంకులతో కూడా మాట్లాడుతున్నాము. త్వరలోనే వాటన్నిటిని కూడా చేపడతామని చెప్పి తమ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.